ప్రాక్టికల్స్ పేరుతో అక్రమాలకు పాల్పడుతున్న కార్పొరేట్ జూనియర్ కళాశాలపై విచారణ జరిపించాలని కోరుతూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు ఆధ్వర్యంలో నేడు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా కార్యదర్శి జి శ్రీనాథ్ యాదవ్ మాట్లాడుతూ జిల్లాలో నగరం, బద్వేల్, జమ్మలమడుగు, పులివెందుల, మైదుకూరు ప్రాంతాల్లో కార్పొరేట్ ప్రైవేటు జూనియర్ కళాశాల యాజమాన్యాలు ఇంటర్ ప్రాక్టికల్స్లో మార్కులు ఎక్కువ వేస్తామని చెప్పి విద్యార్థుల దగ్గర నుండి 1500 రూపాయల నుండి 2000 రూపాయల వరకు అక్రమంగా వసూలు చేశారని, దీని వలన ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నగర నాయకులు మనోజ్, విష్ణు, నరసింహ, బ్రహ్మయ్య, మహేష్, చంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్మీడియట్ ప్రాక్టికల్స్ పేరుతో అక్రమాలకు పాల్పడుతున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలపై ఈరోజు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేమంతా కలిసి ఆర్ఐఓ ఆఫీస్ దగ్గర పెద్దగా ఆందోళన నిర్వహించాము. అలాగే ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి బద్వేల్ కానీ, మైదుకూర్, పోరుమామిళ్ళ ఇలాంటి ప్రాంతాలలో ఈరోజు అన్ని కళాశాలలు ఇంటర్మీడియట్ ఎంపీసీ, బైపీసీ ఉన్నటువంటి విద్యార్థుల దగ్గర ఎక్కువ మోతాదులో అమౌంట్ను వసూలు చేస్తున్నారు. దీన్ని అధికారులు ఖచ్చితంగా ఖండించాలని చెప్పేసి పీడిఎస్యుగా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రాక్టికల్స్ పేరుతో ఇంటర్మీడియట్ కళాశాలపై విచారణ జరిపించాలి. PDSU, PDSU, PDSU.